ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం కర్మబంధాన్ని తొలగించే కర్మ అన్న విషయాన్ని గురించి ఆలోచిద్దాం. పని చెయ్యడం ఎవ్వరికీ తప్పదు, పని చేయకుండా ఉండలేము కూడా. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్ అకర్మకృత్ అన్నాడు కృష్ణుడు. ఒక్క క్షణం కూడా ఏ పని చేయకుండా ఎవరు ఉండలేరు. మాకు కష్టపడాల్సిన అవసరం లేదు, ఆస్తి ఉంది, ఒకవేళ ఖాళీగా కూర్చుందాము అన్నా మనసు భగవంతుని తలవకుండా ఇంద్రియ విషయాల గురించి ఆలోచిస్తే అది మిథ్యాచారమే అవుతుంది. అయితే మనం చేసే ప్రతి కర్మ కొత్త సంస్కారాలను పుట్టిస్తుంది, అవి మళ్ళీ కొత్త కర్మలకు దారితీస్తాయి. ఈ కర్మ చక్రం ఇలా తిరుగుతూనే ఉంటుంది. మరి ఉపాయం ఏమిటి? చాలా సులభం. ఈ కర్మకు గనక భక్తి తోడైతే అది కర్మయోగమై కర్మ బంధాన్ని తొలగిస్తుంది. దీన్నే నారదుడు శ్రీమద్ భాగవతం మొదటి స్కంధం ఐదవ అధ్యాయంలో వ్యాసుడికి వివరిస్తున్నాడు. ఆహారానికి భక్తి తోడైతే అది ప్రసాదం అవుతుంది. మనం రోజూ ఏదో ఒక ఆహారం తీసుకుంటూ ఉంటాం, దాన్నే కనుక భగవంతుడికి నివేదిస్తే అది ప్రసాదం అవుతుంది, మనసుని పరిశుద్ధం చేస్తుంది. అదేవిధంగా నీటికి భక్తి తోడైతే అది తీర్థం అవుతుంది. మనం భగవంతునికి పూజ చేసిన నీరు కానీ లేదా నివేదించిన నీరుని కానీ తాగితే అది తీర్థమై మన మనసుని పరిశుద్ధి చేస్తుంది. అదేవిధంగా కర్మకు భక్తి తోడైతే, మనం రోజు ఏదో ఒక పని చేస్తూ ఉంటాము, దాన్ని గనుక భగవంతునికి అర్పించగలిగితే అది కర్మబంధాన్ని తొలగిస్తుంది. నారదుడు అంటున్నాడు ఇక్కడ, ఏతత్ సంసూచితం బ్రహ్మన్ తాపత్రయ చికిత్సితం యదీశ్వరే భగవతి కర్మ బ్రహ్మణి భావితం. అన్ని తాపత్రయాలను పోగొట్టుకోవడానికి గొప్పవారందరూ తెలియచేసే ఉత్తమ మార్గం ఏదంటే ఏ పని చేసినా అది భగవంతునికి అర్పించటం. కర్మ త్యాగం చేయనవసరం లేదు, కర్మలు బంధాన్ని కలిగిస్తాయని భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే కర్మ బంధాన్ని కలిగిస్తుందన్నది నిజమే, కానీ అదే కర్మ భగవదర్పితంగా చేయడం వల్ల బంధాన్ని నుండి తొలగిస్తుంది అని అంటున్నాడు. అది ఎలాగంటే ఒక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ నారదుడు ఇస్తున్నాడు. ఏదైనా ఆహారం మనకి పడకపోతే, జీర్ణం కాకపోతే రోగాన్ని కలిగిస్తుంది. ఆమయో యశ్చ భూతానాం జాయతే ఏన సువ్రత అయితే అదే ఆహారాన్ని చికిత్సా పద్ధతిలో ఉపయోగిస్తే ఆ వ్యాధిని నివారిస్తుంది. తదేవ హ్యామయం ద్రవ్యం న పునాతి చికిత్సితం. ఉదాహరణకు పాలు కొంతమందికి జీర్ణం కావు, లేదా జీర్ణం కాక కడుపుబ్బరం చేస్తే అదే పాల పదార్థమైన మజ్జిగలో మనం మజ్జిగను తాగడం ద్వారా లేదా ఇంగువాష్టకం లాంటి చూర్ణాలను కలుపుకొని తాగడం ద్వారా ఆ కడుపుబ్బరం పోతుంది. వ్యాక్సిన్ల వెనుక, హోమియో వైద్యం వెనుక ఉన్న కిటుకు ఇదే. ఏ పదార్థమైతే రోగాన్ని సృష్టిస్తుందో అదే పదార్థాన్ని డైల్యూట్ చేసి మందుగా ఇస్తారు. అది రోగిలో నిరోధక శక్తిని కలగచేసి ఆ రోగాన్ని రాకుండా అడ్డుకుంటుంది. అందుకని ఇక్కడ అంటున్నాడు నారదుడు, ఏవం నృణాం క్రియాయోగాః సర్వే సంసృతిహేతవః త ఏవ ఆత్మవినాశాయ కల్పంతే కల్పిత పరే. అదేవిధంగా మనిషిని జనన మరణ చక్రంలో తిప్పే ఈ కర్మలే భగవదర్పితం చేస్తే అవి ఆ బంధన శక్తిని కోల్పోతాయి. ఆ జనన మరణ చక్రం నుంచి తప్పించుకునేందుకు ఉపయోగపడతాయి అంటున్నాడు. గహన కర్మణో గతి అన్నాడు కృష్ణుడు. కర్మగతిని గురించి తెలుసుకోవడం చాలా కష్టం, అది చాలా సంక్లిష్టమైనది అని కొంతమంది అనుకుంటారు. నాకు కర్మల పట్ల ఆసక్తి లేదు, నేను నిష్కామ కర్మ చేస్తున్నాను అని. కానీ ఇక్కడ నారదుడు అంటున్నాడు, నైష్కర్మ్యమపి అచ్యుత భావవర్జితం న శోభతే. నిష్కామ కర్మలు కూడా భగవదర్పితం కాకుంటే శుభాన్ని చేకూర్చవు. కనుక మానవులు ఆచరించే కర్మలన్నింటినీ నిష్కామ భావంతో మరియు భగవదర్పణ బుద్ధితో ఆచరించడమే బుద్ధిమంతుని లక్షణం అని శ్రీరామకృష్ణులు అన్నారు. కలియుగంలో నారదీయ భక్తి, మనకి తిండి లేకుంటే బండి నడవదు, గొప్ప గొప్ప తపస్సులు చేసే శక్తి లేదు. కనుక నామస్మరణ కీర్తన ద్వారా మనసుని పరిశుద్ధం చేసుకొని నిత్యం ఆచరించే కర్మలను భగవదర్పణ బుద్ధితో చేస్తే అదే కర్మ రోగంగా మారే బదులు కర్మ యోగంగా మారుతుంది అని. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక గుడి నిర్మాణం జరుగుతోంది. ముగ్గురు కూలీలు పొద్దున్నుంచి రాత్రి వరకు రాళ్ళు కొడుతున్నారు. దారిన పోయేవాడు ఒక కూలీని అడిగాడట, ఏం చేస్తున్నావయ్యా అని. వాడన్నాడు, కళ్ళు లేవా చూడ్డానికి, ఇంకా అడిగేందుకేముంది, రెండు మెతుకులకి బారెడు కష్టం అన్నాడట. మరొక కూలీని ఇదే ప్రశ్న అడిగినప్పుడు అతడన్నాడు, నేను పొద్దున్నుంచి రాత్రి వరకు రెక్కలు ముక్కలు చేసుకుంటేనే నా కుటుంబం గడిచేది, అయినా పని దొరకబట్టి సరిపోయింది, లేకపోతే పస్తులే, అంతకే భగవంతుని దయ నా పట్ల అన్నాడట. అదే ప్రశ్న మూడో వాడిని అడిగినప్పుడు వాడన్నాడు, చూస్తున్నారు కదా ఎంత చక్కటి గుడి తయారవుతుందో, దానికి కావలసిన గోపురానికి కావలసిన రాళ్ళు తయారు చేస్తున్నాను అని. మూడోవాడు భగవంతుని పని అన్న భావంతో ఆనందంతో చేయడం వల్ల అతడికి ఆనందం లభించింది, ఆ పని విలువే మారిపోయింది. మరొక ఉదాహరణ, స్వామి శివానంద మహారాజ్ బేలూరు మఠంలో ఉన్న రోజులవి. మహారాజ్ వసరలో కూర్చుని ఉన్నారు. ఆయన చూస్తున్నారు, ఒక బ్రహ్మచారి గంగ ఒడ్డున పరిశుభ్రం చేసే పని అతనికి ఇవ్వబడింది. అతను ఆ పనిని విసుగ్గా ఎలాగోలా పూర్తి చేసేందుకు తొందరపడుతున్నాడు. అప్పుడు శివానంద స్వామి ఆ బ్రహ్మచారిని పిలిచి, బాబు నీకు ఒక విషయం తెలుసా? గురు మహారాజ్ ఈ గంగా తీరంలో రోజు సాయంత్రం పూట పచార్లు చేస్తుంటారు. అక్కడ గనుక అపరిశుభ్రంగా ఉంటే ఆయనకు కష్టం కలుగుతుంది సుమా అని. అంతే, ఆ బ్రహ్మచారి దృక్పథం మారిపోయింది. అతను ఎంతో ఆనందంగా రోజు ఆ గంగ ఒడ్డుని పరిశుభ్రం చేసేవాడట. అలాగే ఎవరో ఒక బ్రహ్మచారి పని ఎక్కువగా ఉంది అని శారదాదేవి వద్ద ఫిర్యాదు చేశాడు. అప్పుడు అమ్మ ఆ బ్రహ్మచారితో అంటారు, ఎవరి పని చేస్తున్నావు నాయనా అని. సరే, ఆశ్రమాలంటే భగవంతుడు సేవా కార్యక్రమాలతో కూడుకున్నది, మరి గృహస్థుల విషయం ఏమిటి? అమ్మ అన్నారు. అమ్మ గృహస్థులకు చెప్తారు, గురుదేవుల సంసారంలో గురుదేవుల పని చేస్తున్నానని గుర్తుంచుకో. నిన్ను సంసారంలో ఉంచింది భగవంతుడే. నువ్వు చేసే ప్రతి పని ఆయన ప్రతినిధిగా చేస్తున్నావు. ఇక్కడ నారదుడు ఇంకా అంటున్నాడు, యదత్ర క్రియతే కర్మ భగవత్ పరితోషణం జ్ఞానం యత్తదధీనం హి భక్తియోగ సమన్వితం. ఈ విధంగా భగవత్ ప్రీతి కోసం చేసే కర్మల వల్ల భక్తి లభిస్తుంది. అంతేకాదు దానితో పాటు జ్ఞానం కూడా లభిస్తుంది. ఇక్కడ భగవత్ పరితోషణం అన్నాడు. భగవంతుని ప్రీతి కోసం అన్నప్పుడు ఏ విధంగా చేస్తే భగవంతుడికి సంతోషం కలుగుతుందో ఆ విధంగా, అంటే ఎలాగో పని అయిందనిపించడం కాకుండా దాన్ని సవ్యంగా చక్కగా చేస్తాము. ఆ విధంగా చేయడం వల్ల మనం చేసే కర్మ బాగుంటుంది, అది మనను భగవంతుని వైపుకు తీసుకువెళ్తుంది. అయితే ఇలా జీవితాంతం కర్మ చేయాలా? శ్రీరామకృష్ణులు అన్నారు, ఒక చేత్తో భగవంతుని పట్టుకొని మరొక చేత్తో కర్మలను ఆచరించు, సమయం దొరికినప్పుడు రెండు చేతులతో భగవంతుని పట్టుకో. కర్మ జీవితంలో సమయం దొరికినప్పుడు కానీ, లేదా ఒక వయసు వచ్చాక బాధ్యతలను పిల్లలకు అప్పగించి సాధనలో ఎక్కువ భాగం గడిపేలా మనసుని మనం సిద్ధం చేసుకోవాలి. కనుక భగవంతుని మెప్పు పొందేందుకు లేదా ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్లేందుకు మనం చేసే కర్మ కానీ మన పరిసరాలు కానీ ఏవి మనకి అడ్డురావు. మన దృక్పథం మాత్రమే మారాలి. మళ్ళీ ఒక్కసారి నారదుడి వాక్యాన్ని తలుచుకుందాం. ఏతత్ సంసూచితం బ్రహ్మన్ తాపత్రయ చికిత్సితం యదీశ్వరే భగవతి కర్మ బ్రహ్మణి భావితం. అన్ని తాపత్రయాలను పోగొట్టుకోవడానికి గొప్పవారందరూ తెలియజేసే ఉత్తమ మార్గం ఏదంటే ఏ పని చేసినా అది భగవంతునికి అర్పించటం. అప్పుడు ఆ కర్మ మంచి సంస్కారాలని ఉత్పన్నం చేస్తుంది, అది బంధాన్ని కలిగించదు, మన్ను భగవంతుని వైపు కొనిపోతుంది. దీన్నే భగవద్గీతలో శ్రీకృష్ణుడు యత్ కరోషి యదశ్నాసి యత్ జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం అన్నాడు. మనం జీవితంలో ఏ పని చేసినా అది భగవదర్పణం కావాలి. అప్పుడేమవుతుంది? శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనై సన్యాసయోగయుక్తాత్మ విముక్తో మాముపైష్యసి. ఆ కర్మల యొక్క శుభ అశుభ ఫలితాల నుండి నువ్వు విముక్తి పొంది చివరకు నన్ను చేరుకుంటావు అని. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.